Good morning, welcome back అండి. సంక్రాంతి కలెక్షన్స్ అయితే కనుక షేర్ చేయడానికి that two party wear రిలేటెడ్లో అయితే కనుక చాలా కొత్త క్యాటలాగ్స్ అనేవి మన బడ్జెట్లో వచ్చిన డిఫరెంట్ వెరైటీ మనం ఈరోజు వీడియోలో చూడబోతున్నాం. అందులో ఫస్ట్ వన్ అయితే కనుక అసలు ఎంత ఫ్యాన్సీగా ఉందో చూడండి. త్రీ పీస్ సెట్ ఇది. లాంగ్ జాకెట్ అంతా కూడా చక్కగా అయితే కనుక వర్క్ వచ్చింది. ఇది డిటాచబుల్ జాకెట్ అనమాట. సో మనకైతే షార్ట్ టాప్ వచ్చేసి మనకి క్రాప్ టాప్ ప్యాటర్న్ వచ్చేసి లోపల వచ్చేస్తుంది. సైడ్ జిప్ వచ్చింది, దానికి కూడా వర్క్ వచ్చింది, లైనింగ్ వచ్చింది. చక్కని పలాజో అయితే కనుక దీనికి కూడా వచ్చిందండి. అసలు ఎంత బాగుందో మీరు చూడొచ్చు. మంచి ఐటమ్, డెఫినెట్గా మీకు అయితే కనుక నచ్చే ఐటమ్ అండి. L X L size one zero nine జీరోలో అయితే కనుక ఇది మనకు వచ్చేస్తుంది. మీరు కొంచెం ఏమైనా సైజ్ చేయించుకుంటామంటే కనుక మీరు ఎం సైజ్ వరకు కూడా తీసుకోవచ్చు. దీనిలో అయితే కనుక కొన్ని కలర్స్ ఉన్నాయి. ఇప్పుడైతే కనుక కలర్స్ నేను మీకు వన్ బై వన్గా చూపించేస్తానండి. సో స్క్రీన్ షాట్ చేసుకోండి. నచ్చింది అనుకుంటే ఆన్లైన్ ఆఫ్లైన్ రెండింటి ఫెసిలిటీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉందండి. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది సీజన్ అయితే కనుక అందరూ స్టోర్ విజిటర్స్ కూడా అవుతున్నారు. అలాగే ఆన్లైన్లో కూడా చాలా సూపర్ ఫాస్ట్గా అయితే కనుక సేల్ అయిపోతుంది మన కలెక్షన్స్ వచ్చేసి. ఇదైతే కనుక మీకు లోపల బాడీ పార్ట్ ఏదైతే వచ్చిందోనండి, క్రాప్ టాప్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా ఉంటుంది. సైడ్లో కూడా అయితే కనుక మీకు ఇక్కడ జిప్ వచ్చింది చూడొచ్చు, లైనింగ్ వచ్చింది చూడొచ్చు. మీరు దీనికి టాప్ విత్ కప్స్తో అయితే కనుక చాలా చక్కగా వచ్చినటువంటి ఈ సెట్ అయితే చాలా ఫ్యాన్సీ ఐటమ్ అండి. బడ్జెట్లో పీస్ ఇది, party wear related Moti work అంతా కూడా. అండ్ దీనికి సైడ్లో కూడా జిప్ వచ్చింది. పర్ఫెక్ట్గా అయితే కనుక మనకి ఫిట్టింగ్ ఉంటుంది, లైనింగ్ ఉంటుంది, పలాజో కూడా చక్కగా వచ్చింది. ఒకవేళ మీకు ఇలా కావాలి అనుకుంటే కనుక మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి అండి. ఫ్యాన్సీ ఐటమ్. ఇక్కడ నెక్ ఇక్కడ మనకి నడుము దగ్గర కూడా చక్కగా అయితే కనుక వర్క్ వచ్చింది. ఇట్లా గేరా పలాజో తీసుకున్నారు, సూపర్ ఉంటుందండి. లుక్ లైక్ ఫుల్ ఫ్లేర్ ఉన్నటువంటి స్కర్ట్ ఎలా వస్తుంది మనకి అట్లా ఉంటుందన్నమాట. చక్కగా వస్తుంది, ఫిట్టింగ్ రిలేటెడ్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కలర్స్ చూద్దాం వన్ బై వన్గా. ఇందులో ఉన్నటువంటి ఫస్ట్ మన పింక్ కలర్ కాంబినేషన్ కదా. సో ఇదైతే కనుక మనకి కంప్లీట్ ప్యాటర్న్. ఇంకోటి వచ్చేసి అయితే కనుక మనకి బ్లూ కలర్ మీద ఒకటి ఉందండి. ఇది కూడా చాలా బాగుంది. సో హరీ లేకపోతే మాత్రం ఖచ్చితంగా కలర్స్ దొరకవు. సో నేనైతే మీకు ముందే ఈ అలర్ట్ అయితే ఇచ్చేస్తున్నాను. Chintal Ganesh Nagar bus stop back side, Balanagar, Hyderabad located అండి. కలర్స్ మూడు కూడా చాలా మంచి కలర్స్ వచ్చాయండి ఈసారి అయితే. అండ్ మంచి ప్యాటర్న్స్లో ఉన్నాయి, కలర్ కాంబినేషన్ బాగున్నాయి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. కంప్లీట్ బాటమ్తో అయితే కనుక మనకి ఇలా వస్తుంది అనమాట సెట్ ఇలా ఉంటుందండి. సో మంచి మంచి కలెక్షన్స్ అండి. ఇవన్నీ కూడా ఫెస్టివ్ సీజన్కి పర్ఫెక్ట్గా ఉండేలాగా ఉంటాయి మనకి. ఇందులో ఇందులో ఉన్నటువంటి మరొక కలర్ అండి. ఒక కలర్ని మించి ఒక కలర్ కాంబినేషన్స్ అయితే ఉంది, మీరు చూసుకోవచ్చు. చాలా మంచి ప్యాటర్న్స్ అయితే నేను మీకు షేర్ చేసేసాను. సైజెస్ కూడా క్లియర్గా చెప్పేశాము. అలాగే లాంగ్వేజ్ ప్రాబ్లం లేదు. వరల్డ్ వైడ్లో మీరు ఏ ప్లేస్లోంచి అయినా సరే మన స్టోర్ నుంచి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఒకసారి గేరా చూడండి మీకు ఎంత వచ్చింది. ఇది జస్ట్ వన్ సైడ్. సో మీకు అయితే కనుక చక్కగా ఉంటుంది ప్యాటర్న్ వచ్చేసి కావాలనుకునే వారికి. హ్యాపీ ప్యాటర్న్లో కూడా బోల్డ్ అన్ని వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. దట్టు మళ్ళీ అండర్ బడ్జెట్లో ప్యాటర్న్ అయితే కనుక యోక్ పార్ట్ అంతా కూడా చక్కగా వర్క్ వచ్చింది. నేను మీకు క్లోజప్ లుక్ చేస్తాను. రియాన్ ఫ్యాబ్రిక్ అండి, జస్ట్ కాస్ట్ సిక్స్ నైంటీ. చక్కని మ్యాక్సీ గౌన్లా వేసేసుకోవచ్చు. L M X L double X L మనకి కలంకారీ ప్రింటెడ్ ఉంటాయి. నైస్ స్కాలప్లో అయితే కనుక మనకి కట్ వచ్చేసింది. కడ్దన బీట్ వర్క్ జరీ వర్క్తో అయితే కనుక యోక్ పార్ట్ అనేది హైలైట్ చేశారు. ఒకవేళ మీకు కలర్ కాంబినేషన్ కానీ ప్యాటర్న్ ఇలా నచ్చింది అనుకుంటే ఇలా చూడండి. దీనిలో కూడా ఒక టూ కలర్స్ త్రీ కలర్స్ ఉన్నాయి. అవి కూడా నేను మీకు వన్ బై వన్గా షేర్ చేస్తాను.
అన్నిట్లో కూడా సిక్స్ నైంటీ. అండ్ రీసెంట్గా అయితే కనుక మన దగ్గర బడ్జెట్లో హిట్ అయినటువంటి ప్యాటర్న్ అని చెప్పొచ్చు. ఆల్ సైజెస్లో అయితే కనుక మళ్ళీ మనకి ఇది వచ్చేసింది. ఇదైతే కనుక సెకండ్ కలర్ అండి, మంచి రెడ్డిష్ పింక్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. సో మీకైతే మిక్స్డ్ మీద ఉంది యాక్చువల్గా. అండ్ నెక్స్ట్ అయితే కనుక గ్రీన్, ఇది కూడా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి ఇప్పుడు ఈ గ్రీన్ బాగా ట్రెండ్ అవుతున్నటువంటి కలర్ కాంబినేషన్, చక్కని parrot green, six hundred and ninety, L M X L double X L size, doris, fitting related and white dupatta, white bottom లాంటిది ఉన్నా కానీ ఎలాగో ఇది లాంగ్ లెంత్ ఉంది కాబట్టి మనం వేసేసుకోవచ్చు యాంకిల్ లెంత్ లాంటి డిఫరెంట్ అదర్ కలర్స్ ప్యాటర్న్స్తో కూడా. అండ్ దుపట్టా అయితే కనుక మనకి కామన్గా ఉంటుంది కాబట్టి వైట్ కలర్ దుపట్టా కూడా వేసుకుని ఆఫీస్ వేర్కి కూడా సెట్ చేసుకోవచ్చు. దీంట్లో ఉన్నటువంటి వైన్ కలర్ అండి, ఎలా ఉంది అసలు, చాలా బాగుంది కదా, అస్సలు మిస్ చేసుకోవద్దు ఏది నచ్చినా కానీ. యోక్ పార్ట్ వర్క్ అనేది అన్నిటికీ కూడా బాగా హైలైట్ చేస్తూ తీసుకొచ్చారండి. నేను మీకు ఒకటి రెండు ఇక్కడే ఎగ్జాంపుల్ కింద చూపెడుతున్నాను, మిగిలినవన్నీ కూడా సేమ్ ఇలాగే వచ్చేసాయి. నైస్ ప్రింటెడ్ అండ్ బాగుంది. నెక్స్ట్ అయితే కనుక ఈ ప్యాటర్న్ చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది బడ్జెట్ రేంజ్లో. ఎల్ అండ్ ఎం సైజ్ పైన ఇది అవైలబుల్. హండ్రెడ్ పర్సెంట్, హండ్రెడ్ కాదు హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మనకి ఇది మల్ కాటన్ బేస్డ్ విత్ లైనింగ్తో అయితే కనుక వచ్చేసి ఇట్లా బెలూన్ స్లీవ్స్ వచ్చేస్తాయి. సెవెన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ రూపీస్లో అయితే కనుక మనకి ఇది వస్తుందండి. ఇట్లా ఫ్లవర్ బూటీ లాగా మనకి బాందిని ఎలా వస్తుంది అలా అక్కడక్కడగా అయితే కనుక మనకి ఆ ఫ్లవర్ అనేది ఫ్రంట్ అండ్ బ్యాక్ తీసుకున్నారు. వేస్తే కూడా చాలా నిండుగా మెయిన్ సూపర్ కంఫర్ట్గా అయితే కనుక ఉంటుంది, అందులో ఎలాంటి డౌట్ అయితే లేదు. కావాలనుకునే వారికి అయితే బడ్జెట్ రేంజ్ అండి. దాని అందం అయితే కనుక నేను మీకు చూపిస్తా క్లోజప్ లుక్లో. యోక్ పార్ట్ దగ్గర అయితే కనుక వచ్చినటువంటి ఈ పీకాక్ డిజైన్ ఏదైతే వచ్చిందో ఇది చాలా బాగా అయితే కనుక కనపడుతుందండి అండ్ చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. సో మీరు చూసుకోవచ్చు, round neck pattern, embroidery work and design detailing అంతా కూడా నేను మీకు క్లియర్గా చూపెడుతున్నాను. సో మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ చేసుకోవచ్చు. యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ అండి మన Tejaswi collections రెండిట్లో కూడా ఆల్మోస్ట్ ఎవ్రీ డే అప్డేట్స్ అయితే కనుక ఉంటాయి. రెండిట్లో కూడా సేమ్ కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి. మీరు దేనిలోంచైనా సరే మన పేజ్ని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, హ్యాపీగా అయితే కనుక తీసేసుకోవచ్చు అండి. ఇది డిటాచబుల్ జాకెట్తో అయితే కనుక వచ్చినటువంటి చక్కని టూ పీస్ సెట్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. మనకైతే కనుక ప్యాటర్న్ వచ్చేసి మీరు చూడొచ్చు, ఎల్ఎంఎక్స్ఎల్ అండి, జస్ట్ కాస్ట్ ఎయిట్ నైంటీ. ఇది కూడా మంచి ప్యాటర్న్ అండి, మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తాను. మీరు వేరే అదర్ ఇంకా ఎనీ రిలేటెడ్ జాకెట్స్తో కూడా అయితే కనుక మీరు మిక్స్ అండ్ మ్యాచ్ స్టైల్ కూడా చేసుకోవచ్చు. సూపర్ సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే కనుక వచ్చిందండి, చాలా బాగుంటుంది. అండ్ దీనికి వచ్చినటువంటి జాకెట్ కూడానండి మీరు వర్క్ చూసుకోవచ్చు అండి, ఎంత neat and decent and interlock అన్నీ కూడా వచ్చాయి. మీకు నేను ప్యాటర్న్ కూడా క్లియర్గా చూపెడతా. ఇంకా వేరే వాటికి కూడా ఒకవేళ కాంబినేషన్ సెట్ అయితే వేసుకోవచ్చు, ఇంటర్లాక్, లైనింగ్, వర్క్. ఇది కూడా చాలా నైస్ ఐటమ్ అండి జాకెట్ కూడా. సో బడ్జెట్ రేంజ్లో వచ్చినటువంటి టూ పీస్ సెట్ అని చెప్పొచ్చు. ఎప్పటి నుంచో మన వాళ్ళు అడుగుతున్నారు కదా, సో ఇదైతే కనుక మనకి జాకెట్తో వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఒకవేళ మీకు ఇలా కావాలి అని అనుకుంటే కనుక ఇలా తీసేసుకోండి, మంచి item. So Chintal Ganesh Nagar bus stop back side, Balanagar, Hyderabad located అనమాట స్టోర్ వచ్చేసి. రావాలనుకుంటే కనుక ఒకసారి విజిట్ చేయండి అండి. బోల్డ్ అన్ని కలెక్షన్స్ అయితే వచ్చున్నాయి మన స్టోర్లో. అండ్ కస్టమైజ్డ్లో కూడా చాలా లేటెస్ట్ కలెక్షన్స్ రీసెంట్గానే అయితే కనుక మళ్ళీ మనం లేటెస్ట్ ప్యాటర్న్తో అయితే కనుక అప్డేట్ స్టార్ట్ చేసేసాము. మీరు మన వీడియోస్ కూడా చెక్అవుట్ చేయొచ్చు. అండ్ ఇదైతే కనుక జార్జెట్ మెటీరియల్ అండి, టూ కలర్స్ ఉన్నాయి. సైడ్లో వచ్చినటువంటి హ్యాంగ్స్, వర్క్ స్టోన్ వర్క్, లైనింగ్ అంతా కూడా మీరు చూడొచ్చండి. హ్యాండ్ మీద కూడా చక్కగా వర్క్ వచ్చింది. ఎయిట్ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్లో వస్తుందండి ఇదైతే కనుక కాస్ట్. ఇంత హెవీ వర్క్ ఉన్నా కానీ అసలు ఎయిట్ ట్వంటీ రూపీస్కి ఎంత బడ్జెట్ రేంజ్ ఉందో కూడా మీరు చూసుకోవచ్చు. ఏది మీకు రీజనబుల్ అనిపించినా కానీ మిస్ చేసుకోవద్దు. ఆల్రెడీ మీకు ఇక్కడ ఇంటర్లాక్ కనపడుతుంది, లైనింగ్ వచ్చింది, హ్యాండ్ మీద కూడా వర్క్ వచ్చింది, స్టోన్ వర్క్ దామన్ పార్ట్తో కూడా చాలా చక్కగా ఉంది. చాలా బాగా అయితే కనుక ఉన్నటువంటి ఈ pattern just eight twenty L M X L double ఎక్స్ఎల్లో ఉందండి. దీనిలోనే ఇంకో కలర్ కూడా చూద్దాము. ఇట్లాంటివి ఏంటంటే మనకి పార్టీ వేర్ రిలేటెడ్గా కూడా బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తాయండి. హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. కుర్తీ భారీగా ఉంది, మీరు చూడొచ్చండి. రెండింటికి రెండు కూడా చాలా బాగున్నాయి అనమాట ప్యాటర్న్స్ వచ్చేసి. ఇదైతే కనుక మనకి పింక్ కలర్ కాంబినేషన్ జరీ వర్క్లో చక్కగా వచ్చినటువంటి ఈ ఐటమ్. హ్యాండ్ మీద కూడా మనకి చక్కగా వర్క్, మిర్రర్ వర్క్ అంతా కూడా మనం లైక్ వేసుకున్నప్పుడు మంచిగా పాపప్ అవుతూ ఉంటుంది అనమాట. సెమీ పార్టీ వేర్ రిలేటెడ్ కూడా చక్కగా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే కనుక త్రీ పీస్ సెట్స్ చూద్దామండి. కొన్ని బోల్డ్ అండ్ వెరైటీలు. ఇప్పుడు నేను వేసుకున్న సెట్ కూడా మన స్టోర్లోదే. నిన్న వీడియోలో ఆల్రెడీ అయితే కనుక అప్డేట్ ఇచ్చాము. దీంట్లో కూడా ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి, అన్నింటిలో కూడా సైజ్ ఉండే. ఒకసారి మీరు చెక్అవుట్ చేయొచ్చు. నిన్న పెట్టాం కాబట్టి కొన్ని స్టాక్ అవుట్ కూడా అయిపోయి ఉండొచ్చు, కలర్స్ అయిపోయి ఉండొచ్చు, కొన్ని సైజ్ కూడా అయిపోయి ఉండొచ్చు. సో నేనైతే అప్డేట్ అయితే ఇచ్చి పెడుతున్నానండి. పాకెట్ టూ సైడ్లో కూడా వచ్చింది. సో ఒకసారి చెక్అవుట్ చేయండి ఒకవేళ నా డ్రెస్ కావాలంటే. నెక్స్ట్ ఈ డ్రెస్ కావాలంటేనండి just cost eight hundred and ninety rupees. L M size మనకైతే లైనింగ్ అండి. ఇదైతే కనుక మొత్తం అంతా కూడా జరీ వర్క్ అండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ బడ్జెట్ రేంజ్లో అయితే కనుక మీకు ఒకవేళ మంచి పార్టీ వేర్ లాగా లేకపోతే సెమీ పార్టీ వేర్ లాగా కొంచెం వర్క్ వచ్చేలాగా కావాలంటే ఒకసారి ఇలా చూడండి. ప్రజెంట్ దీనిలో టూ సైజ్ మాత్రమే ఇది అవైలబిలిటీ ఉండిందండి. వస్తున్నాయి ఏమో అయిపోతున్నాయి, ఎందుకంటే మనం ఇక్కడ స్టోర్లో కూడా హ్యాంగ్ చేసి పెడుతూ ఉంటాం కదా డాల్కి వాటికి. చూసిన వాళ్ళు ఎయిట్ నైంటీ ట్యాగ్ చేసి ఇక్కడ నుంచే పిక్ చేసేసుకుంటున్నారు కాబట్టి దీనిలో టూ సైజెస్ అయిపోయాయి విత్ లైనింగ్ అండి. ఎయిట్ నైంటీకి విత్ లైనింగ్, ఇంటర్లాక్ అన్నిటికీ, టాప్కి బాటమ్కి కూడా లైనింగ్ వచ్చేసి చక్కగా అయితే కనుక వర్క్ వచ్చి వచ్చింది. యోక్ పార్ట్ కూడా మీరు ఎంత బాగా హైలైట్ అయిందో చూసారు కదా. అండ్ మళ్ళీ అయితే కనుక ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకోకుండా దీనికి వచ్చినటువంటి దుపట్టాతో కంప్లీట్గా లుక్. ఎయిట్ నైంటీ రూపీస్ ఉండటం వల్ల ఇది బడ్జెట్ రేంజ్లో అందరికీ నచ్చినటువంటి సెట్ అండి. మీరు చూడొచ్చు, మంచి ప్యాటర్న్. మీరు లెంత్, డిజైన్, డీటెయిలింగ్ అన్నీ కూడా మనం ప్రతి వీడియోలో షేర్ చేస్తున్నాము. ఇంకేమైనా డౌట్ ఉందా మీరు మాకు వాట్సాప్ చేయండి అండి, డెఫినెట్గా మేమైతే మీకు ఆన్సర్ ఇచ్చేస్తాము. ఇదైతే కనుక సెట్ అనేది ఇదిగో ఇలా వచ్చేస్తుంది, ఎయిట్ నైంటీ ఎల్ఎం సైజు. ప్రతిదీ కూడా మీకు మేమైతే స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్నామండి. సో ఏ ప్లేస్లోంచి మీరు తీసుకున్న లాంగ్వేజ్ వచ్చినా రాకపోయినా కానీ క్లియర్గా మీకు కనబడుతున్నాయి. And trusted service available, daily updates కూడా ఉంటాయి. స్టోర్ మనం పెట్టిన దగ్గర నుంచి సేమ్ అడ్రస్ మెయింటైన్ చేస్తున్నాము. సో మీకు వన్ రూపీకి కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒక్కసారి మన దగ్గర కొన్నారంటే రెగ్యులర్ కస్టమర్ అయిపోతారండి, అదైతే గ్యారంటీ. ఓకేనా. నెక్స్ట్ అయితే మరొక త్రీ పీస్ సెట్, ఇది కూడా అయితే కనుక చాలా బాగుండింది. ఫ్యాన్సీ ఐటమ్ అండి, షైన్ బాగుంది, క్లాత్ క్వాలిటీ అండ్ వర్క్ అండి. పాకిస్తానీ సూట్స్ మనం కుట్టించుకుంటే ఎలా ఉంటాయి సేమ్ అదే దానిలో అయితే కనుక వచ్చేసింది. అసలు క్వాలిటీకి అయితే నెక్స్ట్ లెవెల్, ఫ్యాబ్రిక్ అయితే super duper, colour combination hit అంతే. ఇదైతే కనుక మన దగ్గర ఉండాల్సిన సెట్టే. దీనికి వచ్చినటువంటి లైనింగ్ అండి, ఫ్యాబ్రిక్ షైన్ చూడొచ్చు మీరైతే కనుక, వర్క్ చూడండి, కలర్ కూడా వెరీ క్లాస్ అండి. మీకైతే డిజైన్ డీటెయిలింగ్ ఇక్కడ నేను షేర్ చేసేస్తున్నాను. అండ్ ఎల్ఎక్స్ఎల్ సైజ్ ఇది అవైలబుల్ అండి. కాస్ట్ విషయానికి వస్తే మనకి ఇది eleven hundred and seventy. Hand మీద వర్క్ చూడండి అండి. జనరల్గా మనం ఇంత హెవీ రావాలంటే స్టిచ్చింగ్ చేయించుకోవాలి పాకిస్తానీ సూట్స్ లాంటివి. ఇక్కడ మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత షైన్ లైక్ ఫీల్ ఆ కంఫర్ట్నెస్ అనేది కూడా ఎంత స్మూతీ ఉందనేది కూడా మనకి ఇక్కడే అర్థమైపోతుంది. ఫ్రంట్ అంతా కూడా ఇట్లా హ్యాంగ్స్ లాగా వచ్చేసాయి బీడ్స్తోని. అండ్ ఇదైతే కనుక దీనికి వచ్చినటువంటి బాట్ బాటమ్ ఎలాస్టిక్ ఫిట్టింగ్తో వచ్చేస్తుంది ఈ విధంగా. అండ్ ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్స్ మాత్రం నిజంగా మన దగ్గర చాలా everyday postings every two two డేస్కి స్టాక్ వస్తూనే ఉంటుంది కాబట్టి ఇస్తూనే ఉంటామండి. తప్పకుండా అయితే కనుక మన పేజెస్ని ఫాలో అయిపోండి. డైలీ కలెక్షన్స్ అయితే కనుక నేను మీకు చక్కగా చూపించేస్తాను. ఏది నచ్చినా మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. రాలేకపోయినా ఆన్లైన్ ఉంది, వస్తే ఇంకా happy. So address details, location అన్నీ కూడా మనం డిస్క్రిప్షన్లో పెట్టున్నామండి. సో విజిట్ చేయడానికి ట్రై చేయండి. మీరు రండి, ఫ్యాబ్రిక్ చూడండి, ఫీల్ చేయండి, చక్కగా అయితే కనుక పిక్ చేయండి. సో వస్తే డెఫినెట్గా మీరు అయితే కనుక ఒక ఏడెనిమిది సెట్లు తీసుకుని వెళ్ళిపోతారండి, అంత బాగుంటాయి. సో రేంజ్ డిఫరెంట్ ఇవి ఉంటాయి, సైజెస్ డిఫరెంట్ అన్నీ కూడా ఆల్మోస్ట్ మనం మెయింటైన్ చేస్తాం కాబట్టి తప్పకుండా మీకు నచ్చుతాయి. అండ్ ఈ సెట్ చూడండి, జస్ట్ సెవెన్ నైంటీ రూపీస్లో త్రీ పీస్ సెట్ అండి. Imported material, almost same material మనకి. ఇది కూడా విత్ లైనింగ్తో అయితే కనుక వచ్చిందండి. ఇది ఎలా సాధ్యం అనుకోవాలి, అంత బడ్జెట్ రేంజ్లో అయితే కనుక మనం ఇస్తున్నాము. అండ్ చక్కగా అయితే కనుక మనకి ఇట్లాగా గ్లాసీ ఫినిషింగ్ విత్ మనకైతే ప్రింటెడ్ థీమ్ విత్ కడ్దానా బీట్ వర్క్తో అయితే కనుక ఫ్లవర్ డిజైన్ హైలైట్ చేస్తూ మనం ఇచ్చినటువంటి ఈ సెట్ జస్ట్ సెవెన్ నైంటీ రూపీస్లో ఇస్తున్నామండి. దుపట్టా చూడండి ఎంత చక్కగా ఉందో. స్ట్రైట్ కట్లో అయితే కనుక బాటమ్ మంచి ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే కనుక మనకి మంచి డిజిటల్ ప్రింటెడ్ థీమ్తో చాలా చక్కగా వచ్చింది. సెవెన్ నైంటీయే కదా, ఏదో చిన్న దుపట్టా ఇచ్చేసాము పెట్టేసాము అలా కాదు, లైనింగ్ ఉందా లేదా అలా కాదు, అన్నీ ప్రొవైడ్ చేసామండి దీనికి. చాలా చక్కగా అయితే కనుక వస్తూ కంప్లీట్గా సెట్ అనేది మనకి ఇలా వచ్చేస్తుంది. ఫ్రంట్ అయితే కనుక చక్కగా ఇట్లాగా ఫ్లవర్ ప్యాటర్న్ తీసుకున్నాము. సో అన్నీ కూడా ప్రొవైడ్ చేసాం, అయినా కానీ budget range just seven ninety. మంచి ఎల్లోలో అండి, కావాలనుకునేవారు ఒకసారి చూడండి. దీంట్లో కూడా ఆల్ సైజెస్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. మల్ కాటన్ చాలా మందికి ఫేవరెట్. ఇంకొక పది రోజులు అయ్యి సమ్మర్ స్టార్ట్ అవడానికి ఉందేమో. సో మనకి శివరాత్రి ఆ వరకేనండి ఆల్మోస్ట్. ఇంకా సంక్రాంతి అంటే కనుక ఇంకా మనకి స్టార్ట్ అయిపోతుంది, ఇంకా చలి వెళ్ళిపోయి సమ్మర్ అనేది. కాబట్టి అలాంటప్పుడు మల్ కాటన్ చాలా ఇష్టపడుతూ ఉంటాం కదా. త్రీ పీస్ సెట్ మల్ కాటన్లో, మల్ కాటన్లో ఇది మళ్ళీ hundred and one percent soft and comfort and next level అండి. ఇదైతే కనుక ప్రో ఇంకా అంతే. సో చాలా good quality and colour combination కూడా చాలా బాగున్నాయి, థ్రెడ్ వర్క్స్ బాగున్నాయి. త్రీ పీస్ అండ్ బడ్జెట్ రేంజ్లో అయితే కనుక పర్ఫెక్ట్ ఫర్ సమ్మర్ సీజన్ అండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. సో నేనైతే నార్మల్గా చెప్పను కదా, ఇది ఎంత కంఫర్ట్ అండ్ సాఫ్ట్ ఉంటే కనుక దీనికి నేను ప్రో అని ఇచ్చి ఉంటానో మీరు అనుకోవచ్చు. ఎల్ సైజ్ పైన అవైలబుల్గా ఉంది. వర్క్ క్వాలిటీ మీరు చూడొచ్చు. అలాగే బ్యాక్ సైడ్ కూడా అయితే కనుక మనం ఈ విధంగా వర్క్ ఇచ్చామండి. ఎస్ నేను చెప్తాను, వైట్ కలర్ కొంచెం మెయింటైన్ చేయాలి, బట్ ఎప్పుడు వేసుకున్నా కానీ అసలు క్లాస్ ఉంటుందండి, అంతే చక్కగా ఉంటుంది. సో ఇదైతే కనుక మనకి కంప్లీట్ మిల్క్ వైట్, ఇదైతే కనుక మనకి బాటమ్ అండి. ఇది కూడా pure cotton based same quality cloth. And ఇది కూడా అయితే కనుక మనకి చాలా చక్కగా ప్రింటెడ్ థీమ్తో వచ్చినటువంటి దుపట్టా. ఇది కూడా కంప్లీట్గా అయితే కనుక మనకి మల్ కాటన్ బేస్డ్తో అయితే కనుక వచ్చింది. టూ కలర్స్ ఉన్నాయి, రెండు కూడా same sizes and size cost విషయానికి వస్తే మనకి ఇది only nine hundred and ninety అండి. ఇది దుపట్టా.
ఇట్లా వచ్చేస్తుంది. పెద్ద దుపటాస్ కావాలనుకునే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా కనెక్ట్ అవుతుందండి. సో ఇలా ఉంటుంది అనమాట. దీనిలో ఇంకో కలర్ కూడా ఉంది, ఆ కలర్ కూడా చూపిస్తాను. త్రీ పీస్ సెట్లో కంప్లీట్ ఈ సమ్మర్ కోసం అయితే కనుక వచ్చేటటువంటి సీజన్ ప్రకారంగా ఈ సెట్ ఒక్కసారి చూడండి. ఆల్రెడీ చలి వెళ్ళిపోయింది, స్టార్ట్ అయింది ఆల్రెడీ, ఇంకా మనకి స్లోగా సీజన్. హైదరాబాద్లో ఉండేవారికి ఓలా అండ్ ర్యాపిడో సర్వీస్ కూడా ఉందండి. సేమ్ డే కూడా మీరైతే తెప్పించేసుకోవచ్చు. బాటమ్ అండ్ దీనికి వచ్చినటువంటి దుపట్టాతో ఇది ఒక కలర్ కాంబినేషన్ సేమ్ ఉంటుంది మనకి మొత్తం అంతా కూడా. జస్ట్ కలర్ మాత్రమే థ్రెడ్ వర్క్ అనేది మనకి మారిందనమాట. ఫ్యాబ్రిక్ డిజైన్ డీటెయిలింగ్ అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్ని సేమ్ సేమ్. నెక్స్ట్ అయితే కనుక మన నెక్స్ట్ సెట్ అండి, త్రీ పీస్లో అయితే కనుక వచ్చేసింది. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగా అనిపిస్తుంది. L M X L double X L just అయితే కనుక సెట్ వచ్చేసి మనకి ఇది నైన్ హండ్రెడ్ అండ్ నైంటీ అండి. ఫ్లేర్ బాగుంది, soft organza related and colour combination బాగుంది. బక్రమ్ స్టిఫ్నెస్ అయితే కనుక వచ్చేస్తుంది మనకి. అండ్ కలీ ప్యాటర్న్ ఉంటుందండి మనకి. లైనింగ్ ఆల్రెడీ మీకు పాపప్ అవుతుండొచ్చు ఫ్యాబ్రిక్లో నుండే. ఇదైతే కనుక మనకి యోక్ పార్ట్ నుంచి పీస్ టు పీస్ తీసుకుని చక్కగా డిజైన్ చేసినటువంటి ఈ ప్యాటర్న్ మీరు చూడొచ్చు. ఇదైతే కనుక neck line part simple lace border with mirror వర్క్తో అయితే కనుక హైలైట్ చేశారు. నెక్ లైన్ కూడా బాగుండింది. అండ్ ఇదైతే కనుక హ్యాండ్ అండి. సాఫ్ట్ ఆర్గన్జాలో మనకైతే కనుక ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ ప్యాటర్న్ అండి. కలీ ప్యాటర్న్లో వచ్చేసి చాలా బాగుంది. దీనిలో కూడా మనకి size L M X L double X L and మనకి ఇది విస్కోస్లో అయితే కనుక మనకి విస్కోస్ రేయాన్ పైన అయితే బాటమ్ వచ్చేసింది ఎలాస్టిక్ ఫిట్టింగ్తోని. ఇదైతే కనుక దీనికి దుపట్టా అండి. దీని అందం అయితే కనుక ఓన్లీ దుపట్టా. అండ్ దీనికి ఒక పౌచ్ కూడా అయితే కనుక వచ్చింది అనమాట. ఒకవేళ మీకు ఇక్కడ చూడొచ్చు, పౌచ్ జిప్ ఇక్కడ వచ్చింది, ఇలా వస్తుంది షేప్ ఇదే అండి. ఓకే, ఇదనమాట. దీనికి కూడా అవుట్లైన్ అంతా కూడా ఇట్లా లేస్ బార్డర్ ఇచ్చున్నాము. మంచి హ్యాండిల్ వచ్చింది, చక్కగా అయితే కనుక స్టైల్ చేసుకోవచ్చు. మొబైల్ ఈజీగా వచ్చేస్తుందండి. సో చిన్నగా పర్స్ కీస్ లాంటివి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ దీని దుపట్టా చూద్దాము. ఇదైతే ఇంకా అసలు మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు అన్నట్టు అంత చక్కగా అయితే కనుక వచ్చిందనమాట. మొత్తం మిర్రర్ వర్క్ పైన అయితే కనుక వచ్చిందండి. మీరు చూడొచ్చు ఒక్కసారి అయితే కనుక. దీని హైలైట్ పార్ట్ అంటే దుపట్టా. మొత్తం అంతా కూడా దీన్ని జరీ వర్క్తోని సీక్వెన్స్ వర్క్తో అయితే కనుక హైలైట్ చేశారండి. వేస్తే ఇట్లా మాత్రం సూపర్ గ్రాండ్ లుక్ వచ్చేయాలి. బడ్జెట్ రేంజ్లో మాత్రం చక్క చమక్కనిలాగా దుపట్టాని హైలైట్ అయితే కనుక చేస్తూ తీసుకొచ్చేసాము. ఇది కంప్లీట్గా సెట్ అనేది ఇది ఇలా వచ్చేస్తుంది. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకోండి. నైన్ నైంటీ ఆల్ సైజ్ దీంట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి, చక్కగా అయితే కనుక తీసుకోండి. లాస్ట్ ఇంకొక పార్టీ వేర్ సెట్ చూపిస్తా బడ్జెట్ రేంజ్లో. అండ్ మనకి ఇదైతే కనుక ఈ వీడియోకి లాస్ట్ సెట్ అండి. పేజ్ ఫాలో అయిపోండి, కలెక్షన్స్ అప్డేట్స్ డైలీ ఇచ్చేస్తాము. ఇది కూడా చాలా బాగుంది, nice hand made embroidery work. ఇక్కడ కూడా మనకైతే కనుక ఆ ప్రింటెడ్ థీమ్ని హైలైట్ చేసాము కడ్దాన బీట్ వర్క్తో. అండ్ దీనికి కూడా లైనింగ్ వచ్చేసిందండి, మీరు టాప్ చూసుకోవచ్చు. అండ్ సైజెస్ విషయానికి వస్తే మనకి ఇది ఎల్ ఎల్ సైజ్ అయితే అవైలబుల్గా ఉంది. కాస్ట్ విషయానికి వస్తే మనకి ఇది only nine hundred and ninety అండి. షేడ్ కనపడుతుంది కదా అండి, ఈ షేడ్ ప్రకారంగా మనకి దీనికి అయితే కాంట్రాస్ట్లో మనకి చక్కగా అయితే కనుక ఇలాగ బాటమ్ అనేది వచ్చింది. అదే షేడ్ ప్రకారంగా కాంట్రాస్ట్లో మనకి దీనికి నెట్టెడ్ దుపటాతో అయితే కనుక మనకి కంప్లీట్ దీని డిజైనింగ్ అనేది ఇలా వచ్చేస్తుంది. చక్కగా వర్క్ వచ్చింది. స్కాలప్ కట్ లైట్ వెయిట్ అయితే కనుక మనకి సీక్వెన్స్లో వర్క్ వస్తూ చక్కగా ఉందండి. దుపట్టా కూడా చాలా బాగా వచ్చింది, ఫ్రీగా టూ సైడ్ కూడా స్కాలప్తోని చక్కని ఫినిషింగ్తో అయితే కనుక వచ్చిందండి. కాకపోతే దీనిలో సింగిల్ సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉందండి. ఆల్రెడీ స్టోర్ విజిటర్స్ కూడా స్టార్ట్ అయ్యారు కదా అండి, ఇక్కడ కూడా కొన్ని అయిపోతున్నాయి.
సో బెటర్ మీరు ఇంకా విజిట్ చేస్తే మాకు ఇంకా హ్యాపీ. బోల్డ్ అని లేటెస్ట్ కలెక్షన్స్ ఇంకా కూడా స్టోర్లో వచ్చిన్నాయి. మీరు రండి, చూడండి, చక్కగా అయితే కనుక వచ్చి తీసుకుని వెళ్ళండి. రాలేని వారికి ఎలాగో మేము ఆన్లైన్ ఇస్తాము. దానిలో కూడా చాలా సూపర్ ఫాస్ట్ రెస్పాన్స్ అయితే ఉంటుంది అనమాట. మీరు మాకు వాట్సాప్ చేయండి, ఏదైనా స్క్రీన్ షాట్ పెట్టేసి ఎంక్వైరీ చేస్తే కనుక ఇచ్చేస్తామండి. టూ పీసెస్కి all over India hundred rupees charges ఉంటాయి, నో క్యాష్ ఆన్ డెలివరీ. ఓకేనా? మరి వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye bye.